దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం. జీవము కలిగిన దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం. దేవుడు మన పక్షాన ఉన్నాడని జ్ఞాపకము చేసుకుంటూ ఆయన వైపు చూసేవారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున మరి బైబిల్ గ్రంథంలో నుండి మొదటి పేతురు మూడవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదువుకుందాం. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి ఉన్నవి. ప్రభు యొక్క కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. హల్లెలూయా. దేవుడు మరి ఆయన ప్రార్థనను ఆలకించే దేవుడని, ఆయన మరి చూచుచున్న దేవుడని ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి అంటే ఆయన చూస్తూ ఉన్నాడని అర్థం. నిన్ను నన్ను చూస్తూ ఉంటున్నాడు, నిన్ను నన్ను పరీక్ష చేస్తూ ఉంటున్నాడు, నిన్ను నన్ను ఆయన గమనిస్తూ ఉంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవరు చూడడం లేదు, నేను ఏది చేసినా పర్వాలేదు అని అనుకుంటున్నావు. కానీ దేవుని దృష్టి ప్రతి బిడ్డ మీద ఉందని మరి ఒక్కసారి దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ ఉదయకాలమున దేవుని సన్నిధిలో ఉంటున్న మనమందరము కూడా ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు నిన్ను నన్ను చూచుచున్న దేవుడు అంటున్నాడు. అవును, ఆయన ప్రతి ఒక్కరిని చూసే దేవుడు, ఆయన ప్రతి ఒక్క హృదయాన్ని తెలిసిన దేవుడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని చూస్తున్నాడని మనం గ్రహించాలి. గ్రహించి ఏ రీతిగా మనము జీవించాలో, ఏ రీతిగా మనము బ్రతకాలో, ఏ రీతిగా మనం ఉండాలో మనల్ని మనం సరిచేసుకొని దేవుడు మనల్ని గమనిస్తున్నాడని గుర్తుంచుకోవాలి. ఏమంటున్నాడు? ప్రభు కన్నులు నీతిమంతుల మీదను. హల్లెలూయా. అనీతిమంతుల మీద కాదు, నీతిమంతుల మీద ఆయన కనుదృష్టి ఉంది. ఎవరు నీతిమంతులు? బైబిల్ ఏం చెప్తుంది? నీతిమంతులు ఎవరని? యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన వారు, యేసుక్రీస్తు ప్రభు నా సొంత రక్షకుడని అంగీకరించిన వాడు నీతిమంతుడు. ఆ నీతిమంతుడు ఏమ ఏం చేస్తాడంటే దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్యానుసారంగా జీవిస్తాడు.
దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారంగా జీవించేవాడు నీతిమంతుడు. నీ ఇష్టానుసారమైన ఆలోచనలు, నీ ఇష్టానుసారమైన పద్ధతులు, నీకొచ్చినట్టుగా నచ్చినట్టుగా నువ్వు జీవిస్తే కాదు, కానీ దేవుని వాక్కు ఏదైతే చెప్తుందో దాని ప్రకారంగా జీవించిన వాడే నీతిమంతుడు. అటువంటి నీతిమంతుని మీద ఆయన దృష్టి ఉంచుతాడు. రెండవదిగా ఆయన చెవిలు వారి ప్రార్థనను ఆలకిస్తాయి, వారి వైపు ఉంచుతాడు, వింటాడు వారి ప్రార్థనను. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదములు, దేవుని యొక్క దీవెనలను మనం పొందుకోవాలి అంటే మనము దేవునికి మరి ఆయన వాక్యానుసారంగా, ఆయనకి ఇష్టానుసారంగా మనము బ్రతికే వారిగా ఉండాలి. అవును, ఆయన వినే దేవుడు. విననేరకుండానట్లు ఆయన చెవులు మందముగా లేవు. ఆయన వినే దేవుడు, నీ ప్రతి మనవిని వినడానికి సిద్ధంగా ఉంటున్న దేవుడు. కానీ నీవు నీతిమంతుడువా, నీతిమంతురాలు కావా? ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో. అనీతిగా, లోకానుసారంగా, ఇష్టానుసారంగా బ్రతికి దేవుడు నన్ను చూడడం లేదు, దేవుడు నాకు సహాయం చేయడం లేదు, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు అని ఒకవేళ నీవు గొనుగుతున్నావేమో, సనుగుతున్నావేమో, వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది, నీతిమంతుల మీద ఆయన కనుదృష్టి, ఆయన చెవులు వారి ప్రార్థన వైపునకు ఉంటాయని. ఈరోజు నువ్వు ఏ రీతిగా ఉన్నావు నీకు మాత్రమే తెలుసు, బయట వారికి తెలియదు కదా. జాగ్రత్త. నీతిమంతులని ముసుగులో పాపము చేస్తున్నావేమో, అపవిత్రంగా నీవు జీవిస్తున్నావేమో, దేవుని క్షమించమని అడిగి ఉదయకాలమున. బైబిల్ గ్రంథంలో అనేక మంది నీతిమంతులు ఉన్నారు కదా, వారందరూ కూడా దేవుడు వారికి చెప్పినట్టుగా చేశారు, కానీ వారి ఇష్టానుసారంగా ఎవరు చేయలేదు. హల్లెలూయా. నోవాహు నీతిపరుడని బైబిల్ చెప్తుంది. నోవాహును దేవుడు ఓడను కట్టమన్నాడు. నోవాహు దేవుని మాటను విన్నాడు. నోవాహు దేవుని యొక్క మార్గంలో నడిచాడు. దేవుని వాక్యానికి లోబడ్డాడు. కాబట్టే ఈరోజు అతన్ని నీతిమంతుడు అని మనం పిలవగలుగుతుంటున్నాం. దానియేలు నీతిమంతుడు. దానియేలు ప్రార్థనను దేవుడు విన్నాడు. దానియేలు పరిస్థితిని దేవుడు చూశాడు. షద్రక్, మెషక్, అబేద్నెగోలు నీతిమంతులు, దేవుని వాక్యానుసారంగా జీవించారు. ప్రార్థిస్తే దేవుడు వారి వైపు చూసి వారిని తప్పించాడు, రక్షించాడు. యోబు నీతిమంతుడు, యోబును దేవుడు రక్షించాడు.
యోసేపు నీతిమంతుడు. మత్తయి సువార్తలో మరియమ్మ భర్త యోసేపు నీతిమంతుడని చెప్తూ ఉన్నారు. దేవదూత చెప్పిన ప్రతి మాటను విని ఆయన అదే ప్రకారంగా నడుచుకున్నాడు కదా. అంతేకాదు, ఏబేలు నీతిమంతుడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఏబేలు రక్తము మొరపెడితే దేవుడు దానికి జవాబునిచ్చాడు కదా. ఈరోజు మనము నీతిమంతులా కాదా? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, మానవాళి పాపము నిమిత్తం వచ్చాడు. ఆయన నీతిమంతుడిగా బ్రతికాడు. తండ్రి చిత్తము ఏదైతే ఉందో, తండ్రి ఏదైతే తనకు చెప్పాడో, తండ్రి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ పనులన్నిటినీ చేసి ఆయన పనిని ముగించుకున్నాడు. యేసు ప్రభుడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. తండ్రి అయిన దేవుడు అతన్ని చూశాడు, అతని ప్రార్థనను ఆలకించి ప్రతి ప్రార్థనకు జవాబునిచ్చాడు. ఈరోజు దేవుని బిడ్డలను చెప్పుకుంటున్న మనము నీతిగా బ్రతకకుండా లోకానుసారమైన పద్ధతులతో, లోకాశలతో దేవుని మరచి, వాక్యాన్ని విడిచి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మేము క్రైస్తవులము అని చెప్పుకుంటే ప్రయోజనము లేదు. దేవుడు తన దృష్టిని నీ మీద ఉంచాలా? నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలా? అయితే ఉదయకాలము నువ్వు దేవుని మాట వినడానికి, లోబడ్డానికి సిద్ధపడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం వల్ల వచ్చు జీతము మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నువ్వు అనీతిగా బ్రతికినట్లయితే నువ్వు పాపము చేసిన వాడవే. పాపముకు జీతము మరణమే కదా. నిత్య నరకములో కాలే పరిస్థితి. కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మార్గమును మనకు చూపాడు. ఆయన వాక్యానుసారంగా మనం బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ రోజుల్లో మన పిల్లలు మన మాట వినకపోతేనే మనకెంత కోపము కదా. ఈరోజు దేవుడు మరి మన మీద ఎంత కోపపడాలి. కాబట్టి నా ప్రియమైన వార్లారా, ఆయన దివ్యమైన ఆశీర్వాదాలను పొందుకోవాలంటే, ఆయన దగ్గర నుంచి దీవెనలను పొందుకోవాలంటే నీ యొక్క జీవితం మారాలి, నువ్వు మారాలి. ఆయన విన్నప్పుడు ఖచ్చితంగా ఆలకించి జవాబునిచ్చే దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతమంది ప్రార్థనలు కానీ జవాబు లేదు.
లేయా ప్రార్థించింది, అయ్యా నా కుమారులు కావాలని. దేవుడు కుమారులు ఇచ్చాడే. హాగరు ఎలుగెత్తి ప్రార్థించింది, అరణ్యములో నీటి బుగ్గను దేవుడిచ్చాడే. మరి నీవు నేను ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థన వినడా? వింటాడు, ఖచ్చితంగా జవాబును ఇస్తాడు. ఆయన కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి. నువ్వు నీతిమంతుడిగా ఉంటే ఎల్లవేళలా ఆయన దృష్టి నీ మీదే ఉంచి నీకు కావలసినవన్నీ అనుగ్రహిస్తూ నిన్ను కాపాడి నిన్ను రక్షించే దేవుడైటున్నాడు. మరి ఆ రీతిగా బ్రతకడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? లేక లోకం ఏమనుకుంటుందో నీ లోకానుసారంగా జీవించడానికి నువ్వు ఇష్టపడుతుంటున్నావా? నా ప్రియ సహోదరుడ సహోదరి, యేసయ్య త్వరలో రానంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనల్ని కనుగొని మనల్ని తనతో పాటు తీసుకొని వెళ్ళాలి కదా. మరి ఆయనకి ఇష్టమైన జీవితాన్ని మనం జీవించాలి కదా. కాబట్టి అందరికీ అవకాశం రాదు, అందరికీ సమయం లేదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించే అవకాశాన్ని ఇస్తున్నాడు, మారడానికి సమయాన్ని ఇస్తున్నాడు. ఇంకా మారకుండా ఇంకా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించడం ఆపివేసి క్రీస్తు కొరకు సాక్షి బిడ్డగా నువ్వు బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎవరైతే నీతిగా బ్రతుకుతారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా ఉంటారో వారి మీదకి దీవెనలు వస్తాయంట. ఏ రీతిగా అంటే సంఖ్యాకాండము ఆరవ అధ్యాయములో వాక్యము రాయబడింది, ఇరవై నాలుగో వచనం నుంచి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. హల్లెలూయా. ఎవరైతే నీతిమంతులుగా బ్రతుకుతారో వారిని ఆశీర్వదించి వారిని కాపాడుతాడు, సన్నిధిని ప్రకాశింపచేసి కరుణిస్తాడు, సన్నిధి కాంతిని ఉదయింపచేసి సమాధానమును కలుగజేసే దేవుడు మన దేవుడు. కాబట్టి దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు మారి బ్రతకడానికి సిద్ధంగా ఉంటున్నావా? నీతిగా బ్రతకడానికి, యథార్థమైన హృదయము కలిగి దేవుని ఆరాధించుటకు, దేవుని స్తుతించుటకు, దేవుని మహిమపరచుటకు నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? హల్లెలూయా.
మరి నీతిమంతులుగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దామా? మన శక్తి చేత, మన బలము చేత, మన సామర్థ్యము చేత అయితే మనము చేయలేము. పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క గైడెన్స్తో మనం ముందుకు వెళ్తే ఈ లోకంలో మనం నీతిగా, నీతిమంతులుగా జీవించగలుగుతాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడుగుదాం. పరిశుద్ధాత్మ నాకు సహాయం చేయ్యా, నన్ను నీతిమంతులుగా, నీతిమంతుడిగా మార్చు ప్రభువా. నా పాపాలు నేను కడుక్కుంటున్నా నీ రక్తంతో, నన్ను నీతిమంతుడిగా తయారు చేయి, నన్ను సరిచేయి. నేను నీ వాక్యానికి లోబడతాను, నీ మాటలు నేను వింటాను అని నువ్వు చెప్పగలిగితే, ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని వైపు చూద్దామా? ప్రార్థనలో ఏకీభవించి దేవుని అడుగుదామా? దేవా నన్ను సరిచేయి ప్రభువా, దేవా నన్ను సరిచేయ్యా, నన్ను నూతన పరిచయ్యా. ఈ ఉదయకాలమున నేను ఏ రీతిగా బ్రతకాలో నాకు నేర్పించు ప్రభు అని దేవుని అడుగుదామా? నీతిగా బ్రతకడానికి కృపను చూపించమని అడుగుదామా? పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ.